మేము ఎంతో కష్టపడి పొలాలు వేస్తాం. గత పదిహేను రోజులుగా వర్షాలు పడి మొత్తం పొలం ఎలా పండుకుందో చూడండి. పడుకోవడం వల్ల కింద రాలిపోతున్నాయి. ఉం? ఆ? రాలిపో రాలిపోతే మనకు నష్టం, రైతుకు నష్టం ఉంది కానీ ఆ వరిని కొనే వారికి నష్టం లేదు, గవర్నమెంట్కి అయితే నష్టం లేదా? మరి ఇది నష్టం జరిగింది కాబట్టి ఏదైనా గవర్నమెంట్ హెల్ప్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఈ వీడియో అందరికీ వెళ్ళాలి, చూసి ప్రతి ఒక్కరూ దీనికి రెస్పాండ్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి వరి పండిస్తారు, ఆ కష్టం విలువ ఇలా వృధా అయితే చాలా నష్టమని నేను చెప్తున్నాను. మీరే చూడండి ఇలా పడుకుందాం. ఇలా పడుకుని ఏమవుతుంది అంటే మొత్తం రాలిపోతాయి. ఇగో దగ్గర నుంచి పడుతున్నాయి, ఇగో మొత్తం సెవెంటీ పర్సెంట్ రాలిపోతే మనకి ఏం రాదు. అర్థమైందా? ఏం రాదు. ఎంతో కష్టపడి నీళ్ళు పెట్టి మందు కొట్టి, ఆ, ఇందులో మొత్తం కష్టమే ఉంది, నైంటీ పర్సెంట్ కష్టం ఉంది. తర్వాత మనం ఫలితం చూసేసరికి వర్షం పడి రాలిపోతే మనకేం రాదు. ఈ వీడియో చూసి ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి, ఈ వీడియోని సపోర్ట్ చేయండి. ఇలానే సపోర్ట్ చేస్తే నేను ఎన్నో వీడియోస్ తీస్తాను. చూడండి, మీరే చూడండి, ఇగో అన్ని దిక్కులు చూపెడుతున్నా కదా, అక్కడక్కడ మొత్తం వర్షం పడి ఆ గాలికి కింద పడిపోయింది వరి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ఇలాంటి వీడియోస్ ఎన్నో వస్తుంటాయి. Thanks for watching.